హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఆవకాయ చట్నీ. అంటే మనం సమ్మర్ సీజన్లో చేసుకునే మామిడికాయ చట్నీ అండి. మరి ఎలా చేసుకోవాలనో చూసేద్దాం. వీడియోలో వెళ్ళే ముందైతే మా కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోస్ని ఇంకొంతమందికి అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేనైతే మామిడికాయ కట్ చేసి పెట్టేసుకున్నాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా పావు కేజీ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. అంటే ఒక పది కాయలకి పావు కేజీ ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ ఆయిల్ వేడి అయ్యాక టూ టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అండి. అంటే పెద్ద స్పూన్ తీసుకున్నాను. అందులోకి నాలుగు మిరియాలు, నాలుగు లవంగాలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇందులోకి ఒక చిన్న కప్పు వరకు వెల్లిపాయ పేస్టు, వెల్లిపాయల పేస్ట్ వేసుకున్నాక ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. మరీ తెల్లగా ఉండొద్దు, మరీ నల్ల కలర్ విధంగా రావద్దండి, నార్మల్గా గోల్డెన్ కలర్ రావాలి. ఇప్పుడు అందులోకి ఒక పదిహేను నుంచి ఇరవై వరకు ఎల్లిపాయ వేసుకుందాము. వేసుకొని ఇంకొకసారి కలిపేసుకుందాం ఫ్రెండ్స్. చూసారా, ఇలా ఉండాలండి తాలింపు అయితే. ఇప్పుడు ఆ తాలింపుని పక్కకు పెట్టేసుకొని ఇక్కడ కట్ చేసి పెట్టేసుకున్న మామిడికాయని ఒకసారి అంతా తుడిచేసుకోవాలండి శుభ్రంగా. మనం మామిడికాయ ఎప్పుడైనా సరే తీసుకువచ్చాక ఒక రెండు గంటల వరకు నీళ్ళలో ఉంచాలండి. కాయ అనేది నీళ్ళలోకించి తీసి ఒక తడి బట్టను తుడిచేసి అలా కట్ చేసుకోవాలండి. నేనైతే ఇంట్లోనే కట్ చేసుకున్నామండి కాయని. ఇలా ఒకసారి శుభ్రంగా తుడిచేసుకోవాలండి. నీళ్ళ తడి ఉన్నా ఏం కాదు, కానీ చెత్త గిట్టంగా ఉంటే మొత్తం వెళ్ళిపోతుంది. అలా తుడిచేసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఆ మామిడికాయ ముక్కల్ని ఈ డబ్బాలకైతే వేసుకున్నానండి. ఈ కప్పుతోటి నేనైతే ఇక్కడ నాలుగు కప్పులు అయితే వేసుకున్నానండి ఫుల్గా.
చూసారా, ఒక నాలుగు కప్పులు అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేనైతే అందులోకి వేసుకోవాల్సిన ఐటమ్స్ అండి, హాఫ్ కప్పు జీలకర్ర పౌడరు వేయించి పెట్టేసుకుని, హాఫ్ కప్పు ఆవాల పౌడర్ వేయించి పెట్టేసుకున్నాండి. పచ్చి ఆవాల పౌడర్ అయితే రెండు కప్పులు తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు అయితే చూపించాను. Half cup salt, one cup కారం పొడి, ఇక్కడ మెంతాల పౌడర్ అండి టూ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కారం పౌడరు ఇంట్లో పట్టించాను కాబట్టి కొద్దిగంత అందులోకి సాల్ట్ వేస్తామండి మేము, అందుకే నేను సాల్ట్ కొంచెం తక్కువ తీసుకున్నాను. ముందుగా ఇందులోకి ఆవాల పౌడర్ వేసుకున్నాను. రెండు కప్పుల వరకు పచ్చి ఆవాల పౌడర్ వేసుకోవాలండి. సాల్ట్ వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ సన్న సాల్ట్ తీసుకున్నానండి, మీరు దొడ్డు సాల్ట్ తీసుకొని మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు. నేనైతే ఒకటే రోజు మూడు తక్కువలు చేసినాను కాబట్టి నాకైతే వీలు లేకుండా నేనైతే సన్న సాల్ట్ అయితే వేసుకున్నాను. దొడ్డు సాల్ట్ వేయడం వల్ల ఇంకా రుచి అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడంతా ఒకసారి బాగా పచ్చళ్ళకి పట్టేటట్టు కలిపేసుకోవాలి. అలా కలిపేసుకోవడం వల్ల పచ్చళ్ళు అనేది గట్టిగా ఉంటాయి, మెత్తపడేయండి తొందరగా. ఈ డబ్బాని ఒకసారి ఇట్లా పైకి కిందికి అనేసుకుంటే మనం కింద ఉన్నది పైకి అంతా, పైకి కిందికంతా కరెక్ట్గా కలిసిపోతుందండి. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ బొగోన్లో అయినా సరే వేసి కలిపేసుకోవచ్చండి. నేనేమో డైరెక్ట్గా నేను డబ్బాలో వేసి కలిపేసుకుంటున్నాను, ఎందుకంటే పెద్ద బొగోన్లన్నీ కట్టి పెట్టేసాను కాబట్టి. ఇప్పుడు ఇందులోకి వేసి కలిపేసుకున్నాను నేనైతే. ఇప్పుడు అందులోకి హాఫ్ కప్ వరకు జీలకర్ర పౌడర్ అండి వేయించి పెట్టేసుకున్నాను. ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వరకు మెంతాల పౌడర్ వేసుకోవాలి. వన్ కప్పు కారం పౌడర్ అండి. నేనైతే ఇంట్లో పట్టించిన పౌడర్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇప్పుడు బాగా కలిపేసుకోవాలండి ఇంకొకసారి. మొత్తం కలిపేసుకున్నాక మనకి ఇక్కడ తాలింపు అనేది చల్లగా అయిపోయింది. ఇప్పుడు తాలింపుని అందులోకి వేసేసుకుందాము. వేసేసుకున్నాక ఇప్పుడు బాగా ఒకసారి కలిపేసుకోవాలండి.
నూనె అనేది చల్లగా అయినాకనే వేసుకోవాలండి ఈ చట్నీకి అయితే. అలా ఒక్కసారి కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వన్ గ్లాస్ వరకు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేయడం వల్ల ఖరాబ్ అవుతుంది అనుకుంటున్నచ్చు, అస్సలు ఖరాబ్ కాదండి. సంవత్సరం పాటు నిలువుగా ఉంటుంది. చట్నీ టేస్ట్ గిటంగా అస్సలు మారదండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ చట్నీ గిటంగా. ఎలాంటి నూనె స్మెల్ అలా ఏం ఉండదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా బాగా ఒక్కసారి కలిపేసుకోవాలండి. ఇక్కడ ఇంకొక హాఫ్ గ్లాస్ నీళ్ళైతే పట్టినాయి. నాకు ఇక్కడ వీడియో అయితే కట్ అయిందండి. ఇంకొక హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకొని ఇలా బాగా కలిపేసుకొని పెట్టేసుకోండి. చట్నీ అయితే మామిడికాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక్క పూట కర్రీ లేకున్నా ఒక గిన్నె పెరుగు ఉంటే చాలండి. ఒక్క మామిడికాయ పచ్చడి పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ రెండు రోజుల తర్వాతనైనా మూడు రోజుల తర్వాతనైనా మళ్ళీ ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని స్టా సాల్ట్ని మనం టేస్ట్ చేసి మనం మూత పెట్టేసుకొని ఉంచేసుకుంటే సంవత్సరం పాటు నిలువ ఉండే చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ.